Hi friends, welcome to our channel Telugu Muchata. Akkineni hero Akhil ఇటీవలే ఓ ఇంటివాడు అయిన విషయం తెలిసిందే. తన ప్రియురాలు అయిన జైనబ్ను పెళ్లి చేసుకున్నారు. జూన్ 6న జూబ్లీ హిల్స్ లో నాగార్జున నివాసంలో అఖిల్ జైనబ్ల వివాహ వేడుక ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులతో పాటు సన్నిహితులు, స్నేహితులు, పలువురు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ పెళ్లి వేడుకకు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఇక పెళ్లి వేడుక తర్వాత రిసెప్షన్ వేడుకలు కూడా ఎంతో గ్రాండ్ గా జరిగాయి. అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా జరిగిన రిసెప్షన్ వేడుకలలో సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. అఖిల్ జైనబ్ల పెళ్లి వేడుక ఫోటోలు ఇప్పటికే నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే సోషల్ మీడియాలో ఎక్కువగా యాక్టివ్గా ఉండే అఖిల్ అక్కినేని పెళ్లి తర్వాత మొదటి పోస్ట్ పెట్టారు. అందులో తన పెళ్లి వేడుకకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలను షేర్ చేసుకున్నారు. నా జీవితంలో అత్యుత్తమ రోజుల్లో కొన్ని క్షణాలను మీతో పంచుకోవాలని నా హృదయానికి అనిపించింది అంటూ క్రేజీ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు అఖిల్. తన జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేని మధుర జ్ఞాపకాలు అందించిన వారికి ధన్యవాదాలు అంటూ పోస్ట్ చేశారు అక్కినేని అందగాడు అఖిల్. గతేడాది ఆఖరిలో అక్కినేని నాగచైతన్య వివాహ బంధంలోకి అడుగుపెట్టిన విషయం కూడా తెలిసిందే. హీరోయిన్ శోభితా ధూళిపాలతో కలిసి రెండవ వైవాహిక బంధంలోకి అడుగుపెట్టాడు. వీరి పెళ్లి జరిగిన కొద్ది రోజులకే అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇక ఆ తర్వాత పెళ్లి బంధంలోకి అడుగు పెట్టారు. ప్రస్తుతం అఖిల్ పెళ్లి ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.